ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద యతీంద్రాయ నమః. ఈరోజు మనం తమిళనాడులోని మారియమ్మన్ తల్లి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. తమిళనాడులోని తిరుచిరాపల్లిలో సమయపురం శ్రీ మరియమ్మన్ తల్లి మహాకాళి, మహాలక్ష్మి, మహా సరస్వతి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి పార్వతీదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. ఆది పరాశక్తి అయిన ఆ తల్లి సాక్షాత్తుగా కాళికాదేవి స్వరూపమని భక్తుల విశ్వాసం. ఔషధ మూలికలు వెలికితీతతో ఇసుక బంకమట్టితో తయారు చేయబడినటువంటి అత్యంత శక్తిగల దేవత ఈమె. ప్రధాన దేవతకు బదులుగా రాతి విగ్రహానికి ఇక్కడ అభిషేకాలు చేస్తారు. ఇక్కడ 1827లో భారతదేశంలో ప్రసిద్ధిగాంచినటువంటి ఈ దేవాలయం నాగపట్నం, కడలూరు జిల్లాల ప్రజలు, అంటే వారు వలస ప్రజలు, వారి కోసం, వారి పూజల కోసం ఇక్కడ ఆలయాన్ని నిర్మించారని ప్రతీతి. ఈ ఆలయం అంటువ్యాధులు, మొండి వ్యాధులను నయం చేయడంలో ఆ తల్లికున్న శక్తికి ప్రసిద్ధి చెందిన మారియమ్మన్ దేవికి ఈ ఆలయాన్ని అంకితం చేశారని ప్రతీతి. ఇక్కడ జరిపే ప్రధాన వేడుక అక్టోబర్, నవంబర్ మాసాలలో తీమితి, అంటే అగ్నిలో నడవడం. అంత అత్యంత వైభవంగా ఈ పండుగలాగా దీనిని తీమితిని జరిపిస్తారు. ఇతర ముఖ్యమైన పండుగలు నవరాత్రి ఉత్సవాలు మరియు 1008 కడవలతో అమ్మవారికి అభిషేకాన్ని జరిపిస్తారు. 1827లో శ్రీ నరైన పిళ్ళై శ్రీ మరియమ్మన్ యొక్క చిన్న దేవతను, చిన్న అమ్మన్ను ప్రతిష్ఠించారు. ఈ దేవతను ప్రస్తుత ఆలయం యొక్క ప్రధాన గర్భగుడిలో మనం చూడవచ్చు. ఈ తల్లి సాక్షాత్తుగా త్రిశూలాన్ని, కత్తిని ధరించి అపర కాళికాదేవిగా కోరిన కోరికలను తీర్చే దేవతగా, ఎటువంటి కోరికలనైనా కూడా, ఎటువంటి రోగాలనైనా కూడా నయం చేయగల చల్లని తల్లిగా మనకు దర్శనం ఇవ్వడం ప్రతీతి. ఇక్కడ రాతి విగ్రహానికి అభిషేకం చేస్తారా అంటే చేయరు. ముఖ్యంగా ఆ అమ్మ చిన్న అమ్మన్కు మాత్రమే ఇసుక బంకమట్టితో చేయబడింది కాబట్టి చిన్న అమ్మన్కు మాత్రమే అభిషేకాలు నిర్వహించడం మనం చూడవచ్చు. ఇక్కడ అమ్మకు బెల్లము, బియ్యం పిండి, నెయ్యి కలగలిపినటువంటి ఒక తీపి వంటకాన్ని, అంటే మావిలకు అంటారు దీన్ని, దీనిని నివేదిస్తారు. నివేదించిన తర్వాత అమ్మవారి ప్రసాదంగా స్వీకరిస్తారు. ఎటువంటి రోగాలనైనా నయం చేయగలిగినటువంటి ఈ తల్లి వాతావరణానికి అనుకూలంగా భక్తుల విశ్వాసానికి తోడుగా ఎలాంటి అంటువ్యాధులు దరిచేరకుండా చక్కగా ప్రజలను కాపాడుకుంటుందని ప్రతీతి. పళని తర్వాత అంతటి సంపన్న ఆలయమని దీనికి ప్రతీతి. ఇక్కడ ఉప్పును వేపాకులను కూడా ప్రసాదంగా నివేదిస్తారు. రంగనాథ స్వామి సోదరిగా వ్యవహరించే ఈ చల్లని తల్లి శివుని అర్ధాంగిగా పార్వతీదేవిగా ప్రసన్నమయ్యి ప్రజల కోరికలు నెరవేరుస్తుందని ప్రతీతి. ఒక్కసారి అమ్మను దర్శించి కళ్ళనీళ్లు పెట్టుకొని తమ బాధలను, తమ మొండి వ్యాధులను గురించి అమ్మను ప్రార్థించే భక్తులకు, తమ కోరికలు ఏవైనా ఉన్నటువంటి ప్రజలు, తర్వాత భక్తులు అమ్మ చెంతకు చేరి అమ్మ నీవే దిక్కని మనస్ఫూర్తిగా ఒక్కసారి కోరుకున్నా కూడా అమ్మ ఆ కోరికలన్నీ నెరవేర్చి వారి వ్యాధులన్నింటినీ కూడా నయం చేస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇంతటి మహాకాళీ స్వరూపమైనటువంటి సమయపురం మరియమ్మన్కి సమయపురం మరియమ్మన్ అని ఎందుకు పేరు వచ్చిందంటే, సమయానికి తగినట్లుగా భక్తులకు అందుబాటులో ఉండి వారి ఆపదలన్నింటినీ తొలగించే చల్లని తల్లిగా, ఆదిపరాశక్తిగా, భక్తుల విశ్వాసానికి అనుగుణంగా ఉండే చల్లని తల్లి కాబట్టి సమయపురం మరియమ్మన్ అయ్యింది. తిరుచిరాపల్లిలో వెలసినటువంటి ఇది శ్రీ మరియమ్మన్ తల్లిని దర్శించిన వారి భాగ్యమే భాగ్యం. తమిళనాడులోని మరియమ్మన్ తల్లిని మీ అందరూ కూడా దర్శించి అమ్మ కృపకు పాత్రులు కావాలని, సకల సౌభాగ్యాలను, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అనుపమ ప్రకాష్.